కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా బుధవారం సాయంత్రం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పంచాయతీలో నేదురుమల్లి హరిశ్చంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సాగిస్తున్న అరాచకాలు, అన్యాయాలతో పాటు వైద్య విద్యను పేద ప్రజలకు దూరం చేసే విధానాన్ని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఉప్పల ప్రసాద్ గౌడ్, రాజీవ్ రామ్రెడ్డి, నేదురుమల్లి హరీష్ రెడ్డి, దేవారెడ్డి, నాగూర్ రెడ్డి, కొత్తపాలెం sarpanch Bandula Prasanna, Pamula Surendra, social media convener Lokesh Reddy, PVS Narayanarao, YCP మహిళా నాయకురాలు షేక్ రేష్మా పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు మా యొక్క మండల కార్యదర్శి కన్వీనర్ మన యొక్క పలగాటి సంపత్ రెడ్డి గారికి మరియు అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన యొక్క జగనన్న ప్రభుత్వంలో మూడే మూడు విధానాలు. ఒకటి విద్య మీద, రెండు వ్యవసాయం మీద, మూడు ఆరోగ్యం మీద. ఈ మూడు విధానాలు మన జగనన్న తీసుకున్నాడు. గతంలో chandrababu naidu చెప్పినట్టు ఆయన ఏదో నేను 14 సంవత్సరాలు చేస్తాను, 20 సంవత్సరాలు చేస్తాను చెప్తాడే కానీ ఏవి చెప్పినా కానీ జగనన్న 2019 నుంచి 24లో ఆయన 2 సంవత్సరాలు కరోనా పోయినా 3 సంవత్సరాలు ఆయన యొక్క ఈ యొక్క ప్రభుత్వ విధానంలో ఆయన తీసుకున్నటువంటి మార్పులు ప్రతి ఎస్సీకి, ప్రతి బీసీకి, ప్రతి ఎస్టీకి, ప్రతి మైనారిటీ సోదరు కూడా గుర్తుండే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేసినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. అదేవిధంగా వ్యవసాయదారులకు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క సచివాలయం వేదిక తీసుకొచ్చి ఒక ఆర్బీకే కేంద్రం పెట్టి ఆ ఆర్బీకే కేంద్రం ద్వారా ప్రతి రైతుకు ప్రతి ఒక్క విధానాన్ని అందించినటువంటి ఒక మహత్తరమైన పథకాన్ని ఒక సంక్లిష్టమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి మహానేత మన జగనన్నని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి గతంలో మనకు యూరియా కానీ ఇంకోటి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మరియు ఈ గ్రామంలో వెన్నంటుండి ఎప్పుడు ధైర్యం చెప్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క గ్రామస్తుడికి ముందుగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మనం పార్టీ తరఫున ఏ పార్టీ ఏ ప్రోగ్రాం తలపెట్టినా ముందుండి వాళ్ళందరూ విజయవంతం చేయడానికి సహకరిస్తున్నారు. మీ అందరికీ మీ రుణం ఎప్పటికీ మర్చిపోను. అలాగే ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడికి అందరికీ చేరుకోవడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు నిర్మించాలని ఒక మంచి సంకల్పంతో వారు అడుగులు ముందుకేస్తే, ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చి ఆ కాలేజీని ప్రైవేట్ పరం చేసి పేదవాడికి వైద్యం అందించకుండా దూరం చేయాలన్న ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఆ ఆలోచన వైఖరిని మార్చుకోవాలని చెప్పి ప్రజల చేత అందరూ కూడా కోటి సంతకాలు సేకరించి వాటికి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొలుతగా జరుగుమల్లి మరియు కొత్తపాలెంకి వచ్చేసినటువంటి మేరీ మురళీధర్ గారికి ఈరోజు మనందరం అండగా ఉండి.
నమస్కారం. సంపత్ రెడ్డి గారికి, పెద్దలందరికీ కూడా మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి ప్రతి గ్రామ పంచాయతీలోకి వెళ్ళి పరిపాలనలోకి వచ్చి పేద ప్రజలకి ఏ రకంగా దూరంగా ప్రభుత్వాన్ని పరిపాలన సాగిస్తూ ముందుకెళ్తుందో విషయాలన్నీ కూడా కూలంకుషంగా మాట్లాడవలసిందిగా ఆయన ఆదేశించడంతో ఈరోజు ప్రతి పంచాయతీకి కూడా మన ప్రియతమ నాయకులు సాధించినటువంటి ప్రతిష్ట వితిష్ట చెప్పుకుంటూ మరి మాయ మాటలతో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. 1.5 సంవత్సరం అయిపోతుంటే ఎక్కడ కూడా అభివృద్ధి చేయకపోగా అప్పులు చేసుకుంటూ రాష్ట్రాన్ని ముంచేస్తూ ముందుకెళ్తున్నారు. కార్యక్రమాలు చేశారా, మరి ఎందుకు చెప్పుకోలేకపోయారనే వాతావరణం కనబడతా ఉంది. వాస్తవమే, ఆయన చేసేది ఎక్కువైనా చెప్పుకునే తక్కువ. బాబు గారు అయితే చేసేది తక్కువ, చేసుకునేది చాటంతా ఉంటుంది, గొప్పలు చెప్పేసుకుంటారు. ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల మేరకు ఆయన పరిపాలన ఏ రకంగా ఉందో దాన్ని బేస్ చేసుకొని ఒక మంచి వాతావరణం ఇస్తా రాష్ట్రంలో ముందుకు పోవడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు భావితరాలు పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలి, ఒక మంచి వాతావరణంలో పల్లెలు పల్లెల్లాగే ఉన్నాయే తప్ప ఇంత టెక్నాలజీ పెరిగిపోయి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిపోయినా అరకొర సర్వీసులే తప్ప ప్రపంచాన్ని వాళ్ళ చేతిలో పెట్టాలనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం పెట్టి ప్రభుత్వ